ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఏం కేసులు ఉన్నాయి, వాళ్ళు ఎంత మంచోళ్ళు, ఎంత చెడ్డోళ్ళు ఒకసారి మీ ముందు తీసుకొస్తా. తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యేల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఎంతమంది ఎమ్మెల్యేల మీద మర్డర్ కేసులు ఉన్నాయి, ఎంతమంది ఎమ్మెల్యేల మీద మహిళలను వేధించిన కేసులు ఉన్నాయి, ఇవన్నీ మీ ముందు తీసుకొస్తా. ఒకసారి చూద్దాం మనం. ఎనభై రెండు మంది ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు. మొదటి పేజీలో చూద్దాం మనము. ఎనభై రెండు మంది ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు ఉన్నాయట. ఏడా మన తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎంతమంది ఎమ్మెల్యేలు మీకు లెక్కలతో సహా చెప్తా. ఇగో నేను చెప్పేది ఫస్ట్ తెలంగాణ లెక్క. తెలంగాణలో మొత్తం నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అన్ని పార్టీలకు సంబంధించి. నేను ఏ పార్టీ ఎమ్మెల్యే ఎంతమంది అని చెప్పట్లేదు, అదంతా ఆల్రెడీ మనకు తెలుసు కాబట్టి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలో ఎనభై రెండు మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. క్రిమినల్ కేసులు ఉంటే ఏమంటారు ఎమ్మెల్యేలు? ఎమ్మెల్యే అంటారా, క్రిమినల్స్ అంటారా? క్రిమినల్సే అంటారు. ఆయన ఫస్ట్ క్రిమినలే, తర్వాత ఈ జనాలకు తెలవక ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్నారు. కాబట్టి వాళ్ళని క్రిమినల్స్ అనన్నా ఎమ్మెల్యేలు అనన్నా క్రిమినల్సే అనాలి. క్రిమినల్సే ఎమ్మెల్యేలు అయ్యారు. వాళ్ళ మీద ఎనభై రెండు మీద ఎనభై రెండు మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయట. యాభై తొమ్మిది మంది మీద తీవ్రమైన కేసులు ఉన్నాయట. తీవ్రమైన కేసులు, ఏం తీవ్రమైన కేసులు త్వరలో మేము ముందు తీసుకొస్తా. ఎంత చూడండి ఒకసారి లెక్క. నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు, ఎనభై రెండు మంది క్రిమినల్ కేసులు, యాభై తొమ్మిది మంది మీద తీవ్రమైన కేసులు ఉన్నాయట. మరి ఇది మన రాష్ట్రానికి చెందింది. ఒకసారి ఇంకా ఇంకా క్లియర్గా మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఏపీకి చెందిన ఏపీ రాష్ట్రం ఈ ఎమ్మెల్యే మీద కేసులు ఉన్న దాంట్లో దేశంలోనే తొలి స్థానంలో ఉంది. శభాష్ ఆంధ్రప్రదేశ్, శభాష్ ఆంధ్రప్రదేశ్ అనొచ్చా? అనొచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యేల కేసులు ఉన్నటువంటి భారతదేశంలో ఏది ముందంజలో ఉంది అంటే ఆంధ్రప్రదేశే తొలి స్థానంలో ఉందట. మరి అది ఏ పార్టీకి దక్కుతుందో చూద్దాం. మరి తెలంగాణ ఎన్నో స్థానం అంటే మూడవ స్థానంలో ఉంది. మూడవ స్థానంలో తెలంగాణ ఉందట దేశంలోనే. ఇంత మంచి పొజిషన్, థర్డ్ పొజిషన్లో ఉంది. మరి దేశంలో మొత్తం ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అంటే నాలుగు వేల నూట ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు దేశంలో మొత్తం. దీంట్లో నాలుగు వేల తొంభై రెండు మంది ఎమ్మెల్యేల మీద క్రిమినల్ క్రిమినల్ ప్రొఫైల్ ఉందట. మొత్తం నాలుగు వేల నూట ఇరవై ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మన దేశంలో, నాలుగు వేల తొంభై రెండు మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇక కొంతమంది మీద ఒక ఇరవై ముప్పై మంది మీద కేసులు లేవు, అందరి మీద ఉన్నాయి. మరి ఒక వెయ్యి రెండు వందల ఐదు మంది మీద ఏం కేసులు ఉన్నాయి దీంట్లో? ఈ కేసులలో సీరియస్గా హత్య కేసులు ఉన్నాయి, హత్యాయత్నం, అటెంప్ట్ మర్డర్, అటెంప్ట్ మర్డర్, హత్యాయత్నం, అట్లే కిడ్నాప్ కేసు, మంచి ఎమ్మెల్యేలే మనలంతా. కిడ్నాప్ కేసు, మహిళలపై నేరాలు చేసిన కేసులు ఉన్నాయట. ఎంతమంది మీద? ఒక వెయ్యి రెండు వందల ఐదు మంది మీద ఈ కేసులు ఉన్నాయి. ఇక మిగతా మీద నార్మల్ కేసులు, భూమి కేసులు, ఆ పంచాయతీ ఈ పంచాయతీ ఆ కేసులు ఉన్నాయి. ఈ ఒక్క వెయ్యి రెండు వందల ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారో వీళ్ళ మీద గీ కేసులు ఉన్నాయి. వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండ అవసరమా? హత్య చేసినోడు ఎమ్మెల్యే అవసరమా? అటెంప్ట్ మర్డర్ చేసినోడు ఎమ్మెల్యే అవసరమా? కిడ్నాప్ చేసినోడు ఎమ్మెల్యేగా అవసరమా? మహిళలపై వేధింపులు చేసిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా అవసరమా? వాళ్ళు ఈ కేసులు ఉన్నప్పుడు ఇక మనం ఏం చూసుకుంటారు? అలా మైండ్లో నేరం చేయాలని ఆలోచనే ఉంది, కిడ్నాప్ చేయాలని ఆలోచన ఉంది, హత్య చేయాలని ఆలోచన ఉంది, ఆత్మ హత్యాయత్నం చేయాలని ఆలోచన ఉంది, మహిళలను వేధించాలని ఆలోచన ఉంది. ఆ ఆలోచన ఉన్న వాళ్ళు ప్రజలను ఎట్లా అసెంబ్లీకి వచ్చి ప్రజల తరపున పోరాడతారు? ఈ ఓట్లే వేసేటప్పుడు ఆలోచించాలి జనాలు కదా. రైట్. మరి తెలంగాణకు సంబంధించి ఇక తెలంగాణలో ఒకరి మీద మర్డర్ కేసు ఉందట. ఎవరో ఎమ్మెల్యే మర్డర్ కేసు. ఈయన పేరు తెలిస్తే మన Janam TV Telugu news channel ఆఫీస్కి పిలిచి మంచి బొకే ఇచ్చి సన్మానం చేయాలి. మర్డర్ కేసు ఉన్నానని గెలిపించిరంటే ఆ ప్రజలు కూడా మరి ఆలోచించాలి కదా, మర్డర్ కేసు ఉన్నోడు మనల్ని ఏం పరిపాలిస్తాడు అనేది. జనాలు గట్ల తయారయ్యారు. నెక్స్ట్ ఏడు మంది మీద అటెంప్ట్ మర్డర్ కేసు ఉందట. అటెంప్ట్ మర్డర్ కేసు ఎనిమిది ఏడు మంది మీద ఉంది. అంటే అటెంప్ట్ మర్డర్, చంపడానికి ప్రయత్నం చేసిరు, హత్యాయత్న ప్రయత్నం ఏడు మంది మీద ఉందట. ఇద్దరు మంది మీద మహిళలను వేధించిన కేసు ఉందట. మన తెలంగాణలో ఏడు రెండు తొమ్మిది పది మంది మొత్తం murder case, attempt murder case, మహిళలను వేధించిన కేసు మన తెలంగాణలో పది మంది మీద ఉందట. వీళ్ళని కూడా సన్మానం చేయాలి మనం పిలిచి, అసెంబ్లీ వేదికగా స్పీకర్ వీళ్ళందరినీ పిలిచి, ఈ ఎనభై రెండు మందిని పిలిచి సన్మానం చేయాలి. మనిషి శాలువ కప్పాలి, పుష్పగుచ్చం ఇయ్యాలి, శబాష్ మీరు తీసి మార్కాళ్ళు మంచి పనులు చేసి అసెంబ్లీకి వచ్చిర్రు అని అందరు కలిసి మనం సన్మానం చేయాల్సిన అవసరం ఉన్నది. నెక్స్ట్ మరి ఇట్లా ఇట్లా తయారైంది మొత్తం మీద ఏపీలో ఇగో ఏపీలో మొత్తం నూట డెబ్బై నాలుగు ఎమ్మెల్యేలు ఉంటే దాంట్లో నూట ముప్పై ఎనిమిది మంది కేసులలో రాట. అందుకనే దేశంలో ప్రథమ స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచింది ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వారి కేసులలో. మరి దీంట్లో టీడీపీకి సంబంధించి నూట ముప్పై నాలుగు మంది ఉంటే దాంట్లో నూట పదిహేను మంది మీద కేసులు ఉన్నాయట. బీజేపీ దేశవ్యాప్తంగా పదహారు వందల యాభై మూడు మంది ఎమ్మెల్యేలు ఉంటే దాంట్లో ఆరు వందల ముప్పై ఎనిమిది మంది మీద కేసులు ఉన్నాయి.
ఇంతమంది మీద కేసులు ఉన్నాయి. అంటే దాదాపు సగం దాదాపు. ఈ కాంగ్రెస్ సంబంధించి మొత్తం మీద ఆరు వందల నలభై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉంటే మూడు వందల ముప్పై తొమ్మిది మంది మీద కేసులు ఉన్నాయి. ఇది కాంగ్రెస్, ఇది బీజేపీ. అట్లే దేశంలో మర్డర్ చేసిన వాళ్ళు, ఇటు తిప్పు ఒకసారి, ఇగో దేశంలో మర్డర్ కేసులు మొత్తం యాభై నాలుగు మంది ఎమ్మెల్యేల మీద ఉన్నాయంట. గ్రేటే. అటెంప్ట్ మర్డర్ చేసిన వాళ్ళు రెండు వందల ఇరవై ఆరు మంది ఉన్నారంట. ఇంకా సంఖ్య పెరిగింది అది. మహిళల మీద వేధింపులకు గురి చేసిన వాళ్ళు నూట ఇరవై ఏడు మంది ఉన్నారంట. హత్య చేసిన వాళ్ళు, హత్య కేసులలో ఉన్న వాళ్ళు పదమూడు మంది ఉన్నారంట. ఇట్లా ఇట్లా మన దేశంలో, మన రాష్ట్రంలో ఈ ఎమ్మెల్యేలు మర్డర్ చేసింది ఎంతమంది, హత్య చేసింది ఎంతమంది, హత్యాయత్నం చేసిన వాళ్ళు ఎంతమంది, మహిళను వేధించిన వాళ్ళు ఎంతమంది, ఇట్లా ఇవన్నీ కూడా మీ ముందు తీసుకొచ్చినాం. ఒకసారి ఇట్లాంటి ఎమ్మెల్యేలు మనకు కావాలా వద్దా ఒకసారి ఆలోచించుకోండి. ఓటు వేసేటప్పుడు ఆలోచించాలి. హత్య చేసిన వానికి ఓటేస్తే హత్య చేయడమే ప్రయత్నం చేస్తున్నాడు. మర్డర్ చేసిన వాడిని చేసినా, అటెంప్ట్ మర్డర్ చేసినా, మహిళలను వేధించిన వాడికి చేసినా, ఈ కేసుల మీద ఓటేస్తే వాడు మన కేసులు నిజంగా కోర్టుల చుట్టూ, కేసుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సినటువంటి ఒక వ్యక్తిని, ఒక మర్డరిస్ట్ని, అటెంప్ట్ మర్డర్ని చేసిన తీసుకొచ్చి, మహిళలు వేధించిన తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఉంచాల్సిన పరిస్థితి, జైల్లోకి పంపించాల్సిన పరిస్థితి. మనం మనకు తెలియక, మనకు చైతన్యం లేక ఆ ఓట్లు వేసి వాళ్ళని తీసుకుపోయి అసెంబ్లీలో కూర్చోబెడుతున్నాం. కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన వ్యక్తిని అసెంబ్లీలో కూర్చోబెడుతున్నాం. చట్టాలు చేయించుకుంటున్నాం వాళ్ళతోటి. ఒక క్రిమినల్స్ చేత మనల్ని పరిపాలించుకుంటున్నాం, ఒక క్రిమినల్స్ చేత మనల్ని పరిపాలింపజేసుకుంటున్నాం, క్రిమినల్స్ చేత చట్టాలు చేసుకుంటున్నాం, చట్టాలకు అనుగుణంగా మనం ఉంటున్నాం. క్రిమినల్స్ చట్టం చేస్తాడా ఎవడన్నా? రాజ్యాంగమేనా ఇది? కాబట్టి భారతదేశమైనా ఆంధ్రప్రదేశ్ అయినా ఒక చట్టం తీసుకురావాలి భారతదేశం. రేవంత్ రెడ్డి ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు, బీసీలకు సంబంధించినటువంటి బిల్లు ఎట్లయితే శాసనసభలో ఆమోదం చెప్పిండో, దమ్ముంటే అన్ని రాజకీయ పార్టీలు, నేను janamtv ముఖంగా సవాల్ విసురుతున్నాం, అన్ని రాజకీయ పార్టీలు టికెట్ ఇయ్యద్దు క్రిమినల్స్కి. ఏ ఒక్క కేసు బుక్ అయినా, కేసు అంటే మళ్ళీ ప్రజా సమస్యల కోసం కొట్లాడేటువంటి కేసులు ఉంటాయి, అవి పెద్ద ఏం కాదు, ప్రజల కోసం కొట్లాడతారు కాబట్టి ఆ కేసులు పెద్ద కాదు. కానీ ఇప్పుడు చెప్పినటువంటి కేసులు మర్డర్ కేసు కావచ్చు, అటెంప్ట్ మర్డర్ కేసు కావచ్చు, మొదల మహిళలను వేధించిన కేసు కావచ్చు, మహిళలను రేప్ చేసినటువంటి కేసులు కావచ్చు, ఇట్లాంటి కేసులలో ఉండే వారికి Congress, B J P, B R S, T D P, Y C P, దేశంలో ఎన్ని పార్టీలు అన్ని పార్టీలు టికెట్ ఇవ్వకుండా నిలువరించే దమ్ము ధైర్యం ఉందా వాళ్ళకు? ఇవ్వరు.
ఇవ్వరు. ఎందుకు ఇస్తారు? అట్లాంటి ధైర్యం లేదు. టికెట్ ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే వాడు మర్డర్ చేసినా, మలభంగం చేసినా, అటెంప్ట్ మర్డర్ చేసినా, మహిళలను వేధించినా వాడిని తీసుకొచ్చి టికెట్ ఇస్తుర్రు, వాడు డబ్బులు ఖర్చు పెడుతుండు, పోయి అసెంబ్లీలో కూర్చుంటుండు, చట్టాలు చేస్తుండు. చదువుకున్న వాళ్ళు ఆయన కింద మనం కింద ఉండి పని చేయాలి. మర్డర్ చేసిన కింద ఉండి మనం పని చేయాలి. గిట్ల తయారైంది మన రాజ్యాంగం. చెప్పింది బాగానే ఉంది కానీ అమలుకు వచ్చేసరికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కాబట్టి దయచేసి వచ్చే ఎన్నికలలో మీరు ప్రజలందరూ కూడా ప్రొఫైల్ చూడాలి, ఎవరి మీద ఏం కేసు ఉంది, ఈ కేసు ఉన్నటువంటి వ్యక్తిని ఓటేసి గెలిపిస్తే అసెంబ్లీకి పోయి మన కోసం కొట్లాడతాడా, తన కోసం కొట్లాడుకుంటాడా ఒకసారి చూసి, మర్డర్ చేసిన ఎమ్మెల్యే గెలిపిస్తే, అటెంప్ట్ మర్డర్ చేసిన ఎమ్మెల్యే గెలిపిస్తే, మహిళలను వేధించిన ఎమ్మెల్యే గెలిపిస్తే ఆయన దగ్గర పోయి మన సమస్యలు చెప్పుకుంటామా? చెప్పుకోలేం, భయపడకుండా కూర్చుంటాం. కాబట్టి ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయొద్దు, జనాలు చైతన్యవంతంతో ఆలోచించి ఓటేయాల్సిన అవసరం ఉన్నది.